మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి పదవ తరగతి ఓల్డ్ సోషల్ నుండి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లతో హిస్టరీ నుంచి మొదటి లెసన్ అండి. చాలా ఇంపార్టెంట్ బిట్లతో మీ ముందుకు రావడం జరిగింది. వీడియోలో ఉన్న బిట్లు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి లేట్ లేకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. మొదటి బిట్ చూద్దామండి. ఇరవైవ శతాబ్దపు ఆరంభంలో ప్రపంచ జనాభా ఎంత? ఇరవైవ శతాబ్దపు ఆరంభంలో ప్రపంచ జనాభా. ఆన్సర్ ఆప్షన్ బి నూట అరవై కోట్లు, నూట అరవై కోట్లు. రెండోదండి, పారిశ్రామిక పెట్టుబడిదారీ విధానం ఏ దేశాలలో మొదటిగా జీవనోపాధిని విధానాన్ని మార్చివేసింది? జీవనోపాధిని పొందే విధానాన్ని మార్చేసింది. ఆన్సర్ ఆప్షన్ సి పాశ్చాత్య దేశాలు. పారిశ్రామిక పెట్టుబడిదారీ విధానం ఏ దేశాల్లో మొదటిగా జీవనోపాధి జీవనోపాధిని పొందే విధానాన్ని మార్చేసిందంటే పాశ్చాత్య దేశాలు. నెక్స్ట్, ఏ దేశం పారిశ్రామికంగా ఏ దేశం పారిశ్రామికంగా అగ్రగామిగా నెక్స్ట్ పెట్టండి, ఏ దేశం పారిశ్రామికంగా అగ్రగామిగా ఉండటమే కాకుండా ప్రపంచమంతటా విశాల వలస సామ్రాజ్యాలు విస్తరింపజేసింది? Answer option D Britain, Britain. Next అండి, చరిత్రకారుడైనటువంటి ఎరిక్ హబ్సబ్ ఇరవయో శతాబ్దాన్ని ఏ విధంగా పేర్కొన్నాడు? ఆన్సర్ ఆప్షన్ బి తీవ్ర సంచలనాల యుగంగా పేర్కొనడం జరిగింది. నెక్స్ట్, పాశ్చాత్య దేశాలలో మహిళలకు ఓటు హక్కు ఏ కాలంలో కల్పించారు? పాశ్చాత్య దేశాల్లో అండి. ఆన్సర్ ఆప్షన్ సి ఇరవైవ శతాబ్దపు ఆరంభంలో. నెక్స్ట్, తీవ్ర ఆర్థిక మాంద్యం ఏ సమయంలో సంభవించింది? తీవ్ర ఆర్థిక మాంద్యం. ఆన్సర్ ఆప్షన్ సి రెండు ప్రపంచ యుద్ధాల మధ్య తీవ్ర ఆర్థిక మాంద్యం అనేది సంభవించింది. మొదటి ప్రపంచ యుద్ధం ఏ సంవత్సరంలో మొదలైంది? ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల పద్నాలుగు. మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు ముగిసింది? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల పద్దెనిమిది. మొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీ దాని మిత్ర దేశాలపై ఎవరు గెలుపొందారు? Answer option B Britain France, Britain France. Next, రెండవ ప్రపంచ యుద్ధంలో ఒకవైపున జర్మనీ దాని మిత్ర దేశాలుగా ఏ దేశాలు ఉన్నాయి? జర్మనీకి మిత్ర దేశాలుగా ఏ దేశాలు ఉన్నాయి?
Answer option C Japan, Italy. Germany, Japan, Italy. Next, మొదటి ప్రపంచ యుద్ధంలో ఎంతమంది చనిపోయారు? మొదటి ప్రపంచ యుద్ధంలో ఎంతమంది చనిపోయారు? ఆన్సర్ ఆప్షన్ బి కోటి మంది. రెండవ ప్రపంచ యుద్ధంలో ఎంతమంది సైనికులు చనిపోయారు? Answer option B two point two నుండి టూ పాయింట్ ఫైవ్ కోట్ల వరకు, రెండున్నర కోట్ల వరకు. నెక్స్ట్, హోలోకాస్ట్లో ఎంతమంది యూ యూదులు చనిపోయారు? హోలోకాస్ట్లో ఎంతమంది యూదులు చనిపోయారు? ఆన్సర్ ఆప్షన్ సి అరవై లక్షల మంది, అరవై లక్షల మంది. నాగసాకి హిరోషాక హిరోషిమాలపై నాగసాకి హిరోషిమా నెక్స్ట్ పెట్టండి, నాగసాకి హిరోషిమాలపై అమెరికా వేసిన అణుబాంబు వల్ల వెంటనే ఎంతమంది పౌరులు చనిపోయారు? వెంటనే చనిపోయిన పౌరుల మంది పౌరులు ఎంతమంది? ఆన్సర్ ఆప్షన్ బి లక్ష యాభై నుండి రెండు లక్షల నలభై ఆరు వేల మంది. లక్ష యాభై వేల నుండి రెండు లక్షల నలభై ఆరు వేల మంది. నెక్స్ట్, ఏ శతాబ్దంలో ప్రతి వెయ్యి మందికి నలుగురు కంటే తక్కువ మంది యుద్ధాల వల్ల చనిపోయారు? ఏ శతాబ్దంలో ప్రతి వెయ్యి మందికి నలుగురు కంటే తక్కువ మంది యుద్ధాల వల్ల చనిపోయారు? ఆన్సర్ ఆప్షన్ బి పదహారవ శతాబ్దం, పదహారవ శతాబ్దం. నెక్స్ట్, పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది శతాబ్దంలో ప్రతి వెయ్యి మందికి యుద్ధాల వల్ల ఎంతమంది చనిపోయారు? ప్రతి వెయ్యి మందికి యుద్ధాల వల్ల ఎంతమంది చనిపోయారు? ఆన్సర్ ఆప్షన్ సి నలభై నాలుగు మంది, నలభై నాలుగు మంది. జర్మనీ, ఆస్ట్రియా, హంగరీ ఏ బృందానికి చెందుతాయి? జర్మనీ, ఆస్ట్రియా, హంగరీ ఏ బృందానికి చెందుతాయి? ఆన్సర్ ఆప్షన్ బి కేంద్ర రాజ్యాలు. Next, Britain, France, Russia. Britain, France, Russia ఏ బృందానికి చెందుతాయి? ఆన్సర్ ఆప్షన్ సి మిత్రరాజ్యాలు. నెక్స్ట్, మొదటి ప్రపంచ యుద్ధానికి తక్షణ కారణం ఏమిటి? మొదటి ప్రపంచ యుద్ధానికి తక్షణ కారణం ఆన్సర్ ఆప్షన్ బి ఆస్ట్రియాకు చెందినటువంటి ఫెర్డినాండ్ ఒక సెర్బియన్ ఉన్మాది చేతిలో హత్య కావింపబడడం.
నెక్స్ట్, రెండవ ప్రపంచ యుద్ధానికి తక్షణ కారణం ఏమిటి? రెండవ ప్రపంచ యుద్ధానికి తక్షణ కారణం ఆన్సర్ ఆప్షన్ బి జర్మనీ పోలాండ్లోకి దండెత్తడం. జర్మనీ పోలాండ్లోకి దండెత్తడం. మొదటి ప్రపంచ యుద్ధానికి దారితీసినటువంటి మూడు ప్రధాన కారణాలు ఏమిటి? మొదటి ప్రపంచ యుద్ధానికి దారితీసిన మూడు ప్రధాన కారణాలు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ బి దురహంకారపూరితమైనటువంటి జాతీయతావాదం, సామ్రాజ్యవాదం, రహస్య ఒప్పందాలు, సైనికవాదం. ఇవన్నీ కూడా ఈ మూడు ప్రధాన కారణాలు మొదటి ప్రపంచ యుద్ధానికి దారితీశాయి. రెండవ ప్రపంచ యుద్ధానికి అదనంగా తోడైన దీర్ఘకాల కారణం ఏది? రెండవ ప్రపంచ యుద్ధానికి అదనంగా తోడైన దీర్ఘకాల కారణం ఆన్సర్ ఆప్షన్ సి మొదటి ప్రపంచ యుద్ధ పరిణామాల పట్ల జర్మనీ అసంతృప్తి కూడా రెండవ ప్రపంచ యుద్ధానికి అదనంగా తోడైన కారణం. నెక్స్ట్, ఇటలీలో ఫాసిజం ఇటలీలో ఫాసిజం జర్మనీలో నాజిజం రెండు ఏ రూపంలోకి జాతీయవాదాలు? ఏ రూపంలోని జాతీయతావాదాలు? ఆన్సర్ ఆప్షన్ సి విధ్వంసకర రూపంలోని దురహంకారపూరిత జాతీయతావాదాలండి ఇవి, నాసిజం, ఫాసిజం. నెక్స్ట్, మొదటి ప్రపంచ యుద్ధంలో బాంబులు వేయడానికి ఏ సాధనాన్ని ఉపయోగించారు? ఆన్సర్ ఆప్షన్ సి విమానాలు. నెక్స్ట్, పద్దెనిమిది వందల నుండి పంతొమ్మిది వందల పద్నాలుగు నాటికి ఆరు ప్రధాన శక్తుల సైనిక ఖర్చు ఎంత శాతం పెరిగింది? సైనిక ఖర్చు ఎంత శాతం పెరిగింది? ఆన్సర్ ఆప్షన్ సి మూడు వందల శాతం పైగా. నెక్స్ట్, మొదటి ప్రపంచ యుద్ధం ఏ సమావేశంతో ముగిసింది? మొదటి ప్రపంచ యుద్ధం ఏ సమావేశంతో ముగిసింది? ఆన్సర్ ఆప్షన్ సి వర్సైల్స్ సమావేశం. వర్సైల్స్ సమావేశం. నెక్స్ట్, వర్సైల్స్ సమావేశంలో మొత్తం ఎంతమంది దేశాల ప్రతినిధులు బృందాలు హాజరయ్యాయి? ఈ వర్సైల్స్ సమావేశంలో మొత్తం ఎంతమంది దేశాల ప్రతినిధి బృందాలు హాజరయ్యాయి? ఆన్సర్ ఆప్షన్ సి ముప్పై రెండు ముప్పై నెక్స్ట్ అండి, వర్సైల్స్ సమావేశానికి ఆహ్వానించబడని దేశాలు ఏవి? వర్సైల్స్ సమావేశానికి ఆహ్వానించబడని దేశాలు? Answer option B Russia, Germany, Austria, Turkey. Russia, Germany, Austria, Turkey. భవిష్యత్తులో యుద్ధాలను నివారించడానికి వర్సైల్స్ ఒప్పందం దేనిని ఏర్పాటు చేసింది? భవిష్యత్తులో యుద్ధాలను నివారించడానికి వర్సైల్స్ ఒప్పందం దేనిని ఏర్పాటు చేసింది? ఆన్సర్ ఆప్షన్ సి నానాజాతి సమితి. నెక్స్ట్, నానాజాతి సమితిలో చేరడానికి ఆహ్వానించబడని దేశాలు ఏవి?
Answer option C Russia Germany. Russia Germany. Next, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీ నాయకత్వం వహించిన కూటమి ఏది? జర్మనీ నాయకత్వం వహించిన కూటమి. ఆన్సర్ ఆప్షన్ బి కేంద్ర రాజ్యాల కూటమి. కేంద్ర రాజ్యాల కూటమి. నెక్స్ట్, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో మిత్ర రాజ్యాల కూటమికి నాయకత్వం వహించిన దేశాలు? Answer option B Britain America Russia. Britain America Russia. Next, నానాజాతి సమితి అత్యున్నత దశ అయిన పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఎంతమంది సభ్యులు ఉన్నారు? నానాజాతి సమితి అత్యున్నత దశ అయినటువంటి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఎంతమంది సభ్యులు ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ సి యాభై ఎనిమిది మంది. యాభై ఎనిమిది మంది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జర్మనీ రష్యా పరస్పరం జర్మనీ రష్యా పరస్పరం దండెత్తకుండా ఉండడానికి ఏ ఒప్పందం కుదుర్చుకున్నాయి? ఆన్సర్ ఆప్షన్ సి దండెత్తకుండా ఉండడానికి ఒక ఒప్పందాన్ని పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో అండి. ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో. హిట్లర్ ఎప్పుడు రష్యాపై దండెత్తాలని నిర్ణయించుకున్నాడు? హిట్లర్ ఎప్పుడు రష్యాపై దండెత్తాలని నిర్ణయించుకున్నాడు? ఆన్సర్ ఆప్షన్ డి పంతొమ్మిది వందల నలభై రెండు. పంతొమ్మిది వందల నలభై రెండు. మరి అదే సంవత్సరంలో జర్మనీ మిత్ర దేశమైనటువంటి జపాన్ ఏ దేశంపై దాడి చేసింది పంతొమ్మిది వందల నలభై రెండులో? Answer option C America. America. ప్రపంచ యుద్ధాల కారణంగా చనిపోయిన వాళ్ళలో అధిక శాతం ఏ వయసు పురుషులే? ఆన్సర్ ఆప్షన్ సి నలభై ఏళ్ల లోపు పురుషులే చనిపోవడం జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధంతో పాటే అంతమైన సామ్రాజ్యాలు ఏమిటి? మొదటి ప్రపంచ యుద్ధంతో పాటే అంతమైన సామ్రాజ్యాలు. Answer option B Austro Hungarian, Russian, Ottoman, German. ఈ సామ్రాజ్యాలు అనేవి అంతమైపోయాయి. టర్కీలోని ఒట్టోమాన్ సామ్రాజ్యం స్థానంలో టర్కీలో ఒట్టోమాన్ సామ్రాజ్యం స్థానంలో ఏ ప్రభుత్వం ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ బి ప్రజాస్వామ్య లౌకిక ప్రభుత్వం అనేది ఒట్టోమాన్ సామ్రాజ్య స్థానంలో ఏర్పడడం జరిగింది. ఇది ఎక్కడుంది? ఒట్టోమాన్ సామ్రాజ్యం అనేది ఒట్టో టర్కీ. నెక్స్ట్, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏ ప్రక్రియ మొదలైంది? ఆన్సర్ ఆప్షన్ సి వలస పాలన. వలస పాలన అంతమయ్యే ప్రక్రియ ప్రారంభమైంది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఏ అంతర్జాతీయ సంస్థ ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ డి ఐక్యరాజ్య సమితి. మరి ఐక్యరాజ్య సమితి ఏర్పడడానికి ఆధారమైనటువంటి నాలుగు సిద్ధాంతాలు ఏమిటి?
ఆన్సర్ ఆప్షన్ బి శాంతిని నెలకొల్పటం, మానవ హక్కులను కాపాడటం, అంతర్జాతీయ చట్టాలను గౌరవించడము, సామాజిక ప్రగతిని ప్రోత్సహించడం. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి ద్వారా పనిచేసే కొన్ని సంస్థలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఏ బాలల అత్యవసర నిధి, దీనినే యునిసెఫ్ అంటారు. అదేవిధంగా విద్య వైజ్ఞానిక సాంస్కృతిక సంస్థ, దీనినే యునెస్కో అంటాం. ఆరోగ్య సంస్థ WHO, కార్మిక సంస్థ ఐఎల్. సో ఇవన్నీ కూడా ఐక్యరాజ్య సమితిలో పనిచేసే కొన్ని సంస్థలండి. మరి బ్రిటిష్ మహిళలకు ఓటు హక్కు ఎప్పుడు లభించింది? బ్రిటిష్ మహిళలకు ఓటు హక్కు ఎప్పుడు లభించింది? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిది. నెక్స్ట్, యుద్ధ కాలంలో మగవాళ్ళు యుద్ధ భూమిలో ఉండటంతో మహిళలు ఏ రంగాలలో పనిచేయాల్సి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఫ్యాక్టరీలు, దుకాణాలు, కార్యాలయాలు, స్వచ్ఛంద సేవలు, ఆసుపత్రులు, పాఠశాలలు వీటన్నిటిలో కూడా మహిళలు పనిచేయాల్సి వచ్చింది. తీవ్ర సంచలనాల యుగం అని ఇరవయవ శతాబ్దాన్ని పేర్కొన్న చరిత్రకారుడు ఎవరు? Answer option A Eric Eric Hobsbawm Hobsbawm. Next, Dorothea Lange తీసిన ప్రఖ్యాతిగాంచిన ఫోటో దేనిని సూచిస్తుంది? డోరోథియా లాంజ్ తీసినటువంటి ప్రఖ్యాతిగాంచిన ఫోటో దేనిని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి మాంద్య కాలంలో బఠానీ కోసే వాళ్ళ తీవ్ర పరిస్థితిని. నెక్స్ట్, ఐరోపాలోని దేశాలు ఐరోపాలోని దేశాలు ఒకదానినొకటి శంకించడానికి, ఈర్ష్య పడటానికి ఏ కూటములు కారణమయ్యాయి? ఐరోపాలోని దేశాలు ఒకదానినొకటి శంకించడానికి, ఈర్ష్య పడటానికి ఏ కూటములు కారణమయ్యాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ త్రైపాక్షిక కూటమి, మిత్రరాజ్యాల కూటమి. ఈ కూటముల వల్ల ఒక దేశాన్ని మరో దేశం శంకించడము, ఒక దేశానికి మరో దేశం ఈర్ష్యపడటానికి కారణమయ్యాయి. మరి భద్రతకు సైనిక శక్తి మంచి మార్గమని, భద్రతకు సైనిక శక్తి మంచి మార్గమని, సమస్యల పరిష్కారానికి యుద్ధమే సరైన విధానాన్ని నమ్మటమని నమ్మటాన్ని ఏమని అంటారు? భద్రతకు సైనిక శక్తి మంచి మార్గమని, సమస్యల పరిష్కారానికి యుద్ధమే సరైన విధానమని నమ్మటాన్ని ఏమని అంటారు? ఆన్సర్ ఆప్షన్ సి సైనికవాదం. నెక్స్ట్, ఇరవయవ శతాబ్దంలో జరిగిన రెండు ప్రపంచ యుద్ధాల మధ్య ఎంత సంవత్సరాల వ్యవధి ఉంది?
ఎన్ని సంవత్సరాల వ్యవధి ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి ఇరవై ఒక్క సంవత్సరాల వ్యవధి, ఇరవై ఒక్క సంవత్సరాలు. పంతొమ్మిదవ శతాబ్దంలో యూరోప్లోని దేశాలు దేని ఆధారంగా ఏర్పడ్డాయి? పంతొమ్మిదవ శతాబ్దంలో యూరోప్లోని దేశాలు దేని ఆధారంగా ఏర్పడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ సి జాతీయతావాదం ఆధారంగా యూరోప్లోని దేశాలు ఏర్పడ్డాయి. నెక్స్ట్, పారిశ్రామిక దేశాలు ప్రపంచంపై ఆధిపత్యం కోసం దేనితో పోటీని పెంచాయి? మరొకసారి, పారిశ్రామిక దేశాలు ప్రపంచంపై ఆధిపత్యం కోసం దేనితో పోటీని పెంచాయి? ఆన్సర్ దౌత్యం, దౌత్యం. నెక్స్ట్, పంతొమ్మిదవ శతాబ్దం చివరి నాటికి పంతొమ్మిదవ శతాబ్దం చివరి నాటికి యూరోప్లోని వివిధ దేశాలు ఇతర ఇతర దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకొని ఏ విధంగా విడిపోయాయి? ఆన్సర్ ఆప్షన్ సి కూటములుగా విడిపోయాయండి. ఒక దేశం ఇతర దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకొని కూటములుగా విడిపోయాయి. నెక్స్ట్, మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు ఏర్పడిన రెండు ప్రధాన కూటములు ఏవి? ఆన్సర్ ఆప్షన్ బి కేంద్ర రాజ్యాల కూటమి, మిత్ర రాజ్యాల కూటమి. పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి ఇటలీలో ఫాసిజం, జర్మనీలో నా నాజిజం రెండు ఏ రూపంలోని జాతీయవాదాలు అంటే ఆన్సర్ ఆప్షన్ సి విధ్వంసకర రూపంలోని దురహంకారపూరితమైనటువంటి జాతీయవాదాలండి. మరి మొదటి ప్రపంచ యుద్ధంలో బాంబులు వేయడానికి ఏ సాధనాన్ని ఉపయోగించారు? విమానాలు. మరి Germany chancellor Bismarck, Germany chancellor ఎవరు? బిస్మార్క్. ఏ దేశాన్ని ఒంటరిని చేయాలని చూశాడు? ఆన్సర్ ఆప్షన్ సి ఫ్రాన్స్ని, ఫ్రాన్స్. మరి బిస్మార్క్ ఆస్ట్రియాతో ఎప్పుడు ఒప్పందం కుదుర్చుకున్నాడు? బిస్మార్క్ ఆస్ట్రియాతో ఎప్పుడు ఒప్పందం కుదుర్చుకున్నాడు? ఆన్సర్ ఆప్షన్ బి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది, పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది. మరి బిస్మార్క్ ఇటలీతో ఎప్పుడు ఒప్పందం కుదుర్చుకున్నాడు? ఆన్సర్ ఆప్షన్ సి పద్దెనిమిది వందల ఎనభై రెండు, పద్దెనిమిది డెబ్బై తొమ్మిది ఆస్ట్రియా, డెబ్బై తొమ్మిది ఆస్ట్రియా, ఎనభై రెండు ఇటలీ. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్, ఫ్రాన్స్ ఎప్పుడు రష్యాతో సంబంధాలు కుదుర్చుకుంది? ఫ్రాన్స్ ఎప్పుడు రష్యాతో సంబంధాలు కుదుర్చుకుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ పద్దెనిమిది తొంభై ఒకటి, పద్దెనిమిది తొంభై ఒకటి ఫ్రాన్స్ రష్యా. నెక్స్ట్, ఫ్రాన్స్ ఎప్పుడు బ్రిటన్తో సంబంధాలు కుదుర్చుకుంది? ఫ్రాన్స్ ఎప్పుడు బ్రిటన్తో సంబంధాలు కుదుర్చుకుంది అంటే పంతొమ్మిది వందల నాలుగు, పంతొమ్మిది వందల నాలుగు, పద్దెనిమిది తొంభై ఒకటి మరి రష్యాతోను బ్రిటన్తో పంతొమ్మిది వందల నాలుగులోను సంబంధాలు కుదుర్చుకుంది. రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్ మూడు దేశాల మూడు కూడా మిత్ర దేశాల కూటమిగా ఎప్పుడు ఏర్పడ్డాయి? మిత్ర దేశాల కూటమిగా ఎప్పుడు ఏర్పడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఏడు. ఇక్కడ ఫ్రాన్స్ రష్యాతో ఒక సంవత్సరం పద్దెనిమిది వందల తొంభై ఒకటి, ఫ్రాన్స్ బ్రిటన్ పంతొమ్మిది వందల నాలుగు. ఈ విధంగా పంతొమ్మిది వందల ఏడులో మిత్ర దేశాల కూటమి ఏర్పడడం జరిగిందండి.
నెక్స్ట్, పద్దెనిమిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల పద్నాలుగు నాటికి ఆరు ప్రధాన శక్తుల సైనిక ఖర్చు ఎంత నుంచి ఎంతకు పెరిగింది? ఆన్సర్ ఆప్షన్ బి నూట ముప్పై రెండు మిలియన్ల పౌండ్ల నుంచి మూడు వందల తొంభై ఏడు మిలియన్ల పౌండ్లకి పెరిగింది సైనిక ఖర్చు. నెక్స్ట్, భవిష్యత్తులో యుద్ధాలను నివారించడానికి వర్సైల్స్ ఒప్పందం దేనిని ఏర్పాటు చేసింది? ఆన్సర్ ఆప్షన్ సి నానాజాతి సమితి. నానాజాతి సమితిలో చేరడానికి ఆహ్వానింపబడని దేశాలు? Answer option C Russia, Germany. Russia, Germany. నానాజాతి సమితిలో అత్యున్నత దశ అయినటువంటి పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఎంతమంది సభ్యులు ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ సి యాభై ఎనిమిది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జర్మనీ రష్యా పరస్పరం దండెత్తకుండా ఉండడానికి, సో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జర్మనీ రష్యా వీళ్ళిద్దరూ దండెత్తకుండా ఉండడానికి ఒక ఒప్పందాన్ని అయితే చేసుకున్నారు. హిట్లర్ ఎప్పుడు రష్యాపై దండెత్తాలని నిర్ణయించుకున్నాడు? ఆన్సర్ ఆప్షన్ డి పంతొమ్మిది వందల నలభై రెండు. అదే సంవత్సరం జర్మనీ మిత్రదేశమైన జపాన్ ఏ దేశంపై దాడి చేసింది? Answer option C Germany Japan America దేశంపై దాడి చేసింది. నెక్స్ట్, ప్రపంచ యుద్ధాల కారణంగా చనిపోయిన వాళ్ళలో అధిక శాతం ఏ వయసు పురుషులే? ఆన్సర్ ఆప్షన్ సి నలభై ఏళ్ళు. మొదటి ప్రపంచ యుద్ధంతో పాటే అంతమైన సామ్రాజ్యాలు ఏమిటి? Answer option B Austro Hungarian, Russian, Ottoman, German. So మిత్రులందరూ గమనించండి, రిపీట్ అవుతున్నాయి అంటే మీరు ర్యాపిడ్గా డబుల్ ర్యాపిడ్ రివిజన్ జరుగుతుందని అర్థం. ఒక పాట నుంచి ఎన్ని ఎన్ని బిట్లు రావాలో అన్నీ కూడా తయారు చేసాము. ఇవి ఒకసారి మరలా వస్తే అది రివిజన్ కింద భావించండి. అందుగురించి అనేది చాలా స్పీడ్గా ర్యాపిడ్గా చేయడం జరుగుతుంది. టర్కీలో ఒట్టోమన్ సామ్రాజ్యం స్థానంలో ఏ ప్రభుత్వం ఏర్పడింది? టర్కీలో ఒట్టోమన్ సామ్రాజ్యం స్థానంలో ఏ ప్రభుత్వం ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ బి ప్రజాస్వామ్య లౌకిక ప్రభుత్వం. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏ ప్రక్రియ మొదలైంది? ఆన్సర్ ఆప్షన్ సి వలస పాలన అంతమయ్యే ప్రక్రియ. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏ అంతర్జాతీయ సంస్థ ఏర్పడింది? ఐక్యరాజ్య సమితి. ఐక్యరాజ్య సమితి ఏర్పడడానికి ఆధారమైన నాలుగు సిద్ధాంతాలు ఏమిటి? శాంతిని నెలకొల్పడం, మానవ హక్కులను కాపాడటం, అంతర్జాతీయ చట్టాలను గౌరవించడం, సామాజిక ప్రగతిని ప్రోత్సహించడం. ఐక్యరాజ్య సమితి ద్వారా పనిచేసే కొన్ని సంస్థలు UNICEF, UNESCO, W H O, I L. British మహిళలకు ఓటు హక్కు ఎప్పుడు లభించింది? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల పద్దెనిమిది. నెక్స్ట్, యుద్ధంలో మగవాళ్ళు యుద్ధ భూమిలో ఉండడం వల్ల మహిళలు ఫ్యాక్టరీలు, దుకాణాలు, కార్యాలయాలు, స్వచ్ఛంద సేవలు, ఆసుపత్రులు, పాఠశాలలు పైవన్నట్లు పనిచేయాల్సి వచ్చింది. తీవ్ర సంచలనాల యుగం అని ఇరవై శతాబ్దాన్ని పేర్కొన్న చరిత్రకారుడు ఎవరు? Answer option A Eric Hobsbawm Hobsbawm.
డోరిథియా లాంజ్ తీసిన ప్రఖ్యాతిగాంచిన ఫోటో దేన్ని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి, మాంద్య కాలంలో బఠానీ కోసే వాళ్ళ తీవ్ర పరిస్థితిని ఇక్కడ డోరిథియా లాంజ్ తీసినటువంటి ప్రఖ్యాతిగాంచిన ఫోటో సూచిస్తుంది. నెక్స్ట్, ఐరోపాలోని దేశాలు ఒకదాన్నొకటి శంకించడానికి, ఈర్ష్యపడటానికి ఏ కూటములు కారణమయ్యాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ, త్రైపాక్షిక మిత్రరాజ్యాల కూటములు. నెక్స్ట్, భద్రతకు సైనిక శక్తి మంచి మార్గమని, సమస్య పరిష్కారానికి యుద్ధమే సరైన విధానాన్ని నమ్మటమనే నమ్మటాన్ని ఏమని అంటారు? ఆన్సర్ ఆప్షన్ సి, సైనికవాదం. ఇరవై శతాబ్దంలో జరిగిన రెండు ప్రపంచ యుద్ధాల మధ్య ఎంత సంవత్సరాల వ్యవధి ఉంది? ఆన్సర్ ఆప్షన్ సి, ఇరవై ఒక సంవత్సరాలు. మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు ముగిసింది? ఆన్సర్ ఆప్షన్ సి, పంతొమ్మిది వందల పద్దెనిమిది. రెండవ ప్రపంచ యుద్ధం ఎప్పుడు మొదలయ్యింది? ఆన్సర్ ఆప్షన్ బి, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ సి, పంతొమ్మిది వందల నలభై ఐదు. ఐక్యరాజ్య సమితి నలభై ఐదు. వర్సైల్ సంధి ఒప్పందం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ ఆప్షన్ సి, పంతొమ్మిది వందల పంతొమ్మిది. నానాజాతి సమితి ఎప్పుడు ఏర్పడింది? నానాజాతి సమితి పంతొమ్మిది వందల పంతొమ్మిది. జర్మనీలో హిట్లర్ ప్రభావం ఎప్పుడు మొదలయ్యింది? జర్మనీలో హిట్లర్ ప్రభావం ఎప్పుడు మొదలయ్యింది? ఆన్సర్ ఆప్షన్ బి, పంతొమ్మిది వందల ముప్పై మూడు. పంతొమ్మిది వందల మరి వీడియోలోని చివరి పెట్టండి, రష్యా విప్లవం ఎప్పుడు జరిగింది? దీనికి ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. Thank you for watching. Me Hari signing out.